చేస్తున్న అందరికి వందనాలు. క్రిస్మస్ అంటే ఇది సర్వలోకానికి సంతోషకరమైన పండుగ. హల్లెలూయా. ఎందుకంటే సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించారు. మరి క్రిస్మస్ పండుగ, మరి ఈ పండుగ చాలా సంతోషకరమైంది. అంతేకాదు, ఇది మానవాళి రక్షణ కొరకు మానవాళి రక్షణ కొరకు యేసుక్రీస్తు మరి లోకానికి వచ్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి సంఘటనని మనం గుర్తు చేసుకుంటూ జరుపుకునేటటువంటి పండుగ క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. యేసు ప్రభు వారికి ముందుగా పంపబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన యోహాను, బాప్తిస్మమిచ్చు యోహాను. ఆయన ప్రభువునకు ముందుగా పంపించబడిన ప్రభు యొక్క దూతగా మనకి కనపడుతూ ఉంటాడు. మరి బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి లూకా సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో, అంటే యేసు ప్రభు వారికి ముందుగా పంపించబడినటువంటి దూత ఎందుకు పంపించబడ్డాడు? ప్రభు మార్గములను సరళము చేయండి, సిద్ధపరచడానికి, సరళము చేయడానికి ఈ బాప్తిస్మమిచ్చు యోహాను ముందుగా పంపించబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క పుట్టుకను గురించి మరి యోహాను సువార్తలో ఒక మాట ఉంది. ఐదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో ఒక మాట ఉంది. అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండెను అనే మాట. అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. అతడు అంటే బాప్తిస్మమిచ్చు యోహాను గురించి చెప్పబడింది ఈ మాట. అతడు అంటే బాప్తిస్మమిచ్చు యోహాను. మరి అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను అనేది మనం చూస్తున్నాం. అతడు ఎవరు? మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను అనే మాట చూస్తున్నాం. మరి ఇతడు మండుచు ప్రకాశించడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి ఇక్కడ లూకా సువార్తలో. ఆ కారణాలే ఈరోజు మనకి ధ్యానాంశాలుగా వాక్యాన్ని మనం వినబోతున్నాం. ఏంటి కారణం? ఒక వ్యక్తి మండుచు ప్రకాశించుచున్న దీపము వలె ఉండడానికి ఏంటి కారణాలు కొన్ని ఉన్నాయి.
ఏంటి ఆ కారణాలు మనం చూద్దాం. ఇక్కడ మళ్ళా సు లూకా సువార్త మొదటి అధ్యాయంలోకి మనం వస్తే పద్నాలుగు వచనంలో అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై, మొదటి కారణం ఇది. మొదటి కారణం ఏంటంటే అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు. అతడు మండుచు ప్రకాశించు దీపము వలె ఉండడానికి మొదటి కారణం ఏంటంటే అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉన్నాడు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టిలో అతడు గొప్పవాడిగా ఉన్నాడు. అంటే ఈ లోకంలో మనం మనుషుల దృష్టిలో గొప్పవారిగా కనపడాలని మానవులు ఆశపడుతుంటారు. నేను చాలా గొప్పవాడిగా కనపడాలి, అందరిలో నేనే గొప్పవాడిగా కనపడాలి. మరి యేసు ప్రభు శిష్యుల్లో కూడా ఇటువంటి ఒక తర్కం వచ్చింది, మనలో ఎవడు గొప్పవాడనే వివాదం వచ్చింది వారిలో కూడా. వారు కూడా యేసు ప్రభువుని అనుసరిస్తున్నారు, వెనకాల ఒకరికొకరు గొడవ పడుకుంటున్నారు. ఏంటి మీ గొడవ అని యేసు ప్రభు వారు అడిగితే, ప్రభువా మాలో ఎవడు గొప్పవాడు, ఇందుకే గొడవ పడుతున్నాం మేము అని అంటే యేసు ప్రభు వారు చెప్పారు, మీలో ఎవడైతే చిన్న బిడ్డ వలె తను తాను తగ్గించుకుంటాడో వాడే గొప్పవాడని చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. మరి బాప్తిస్మమిచ్చి యోహాను గురించి అతడు ప్రభు దృష్టిలో గొప్పవాడిగా ఉన్నాడు. మరి ఇప్పుడు యేసు ప్రభు కూడా చెప్పాడు, గొప్పవాడనే మాట యేసు ప్రభు కూడా చెప్పాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అని అయినను దేవుని రాజ్యములో అనే మాట మనం చూస్తున్నాం.
స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు అతని కంటే
ఈ మాట అమ్మ చాలు, ఈ మాట చూడండి, యేసుప్రభు వారు స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, స్త్రీలు కన్న వారిలో యోహాను కంటే గొప్పవాడెవ్వడు లేడు. ఈ మాట ఎవరు చెప్పారు? ఎవరి గురించి చెప్పారు? యోహాను గురించి యేసయ్య ఇచ్చిన సాక్ష్యం అది. స్త్రీలు కన్న వారిలో యోహాను కంటే గొప్పవాడు ఎవడు కూడా లేడు. అంటే ఇప్పుడు ఆయన భూమి మీద ఉన్న వారందరిలో కూడా, మానవులందరిలో కూడా గొప్పవాడు ఎవడంటే యోహాను. స్త్రీలు కన్న వారిలో గొప్పవాడు యోహాను అనే మాట యేసు ప్రభు కూడా చాలా చక్కగా చెప్పాడు. మరి ఇంత గొప్పవాడిగా దేవుని దృష్టిలో కనబడడానికి యోహానుకున్న పరిస్థితి ఏంటి? మనం చెప్పాం కదా, తను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును.
మనం దేవుని దృష్టిలో గొప్పవారిగా కనబడాలంటే, ప్రభు దృష్టిలో మనం గొప్పవారిగా ఉండాలంటే ఏం చేయాలి మనం? ఇదే సూత్రం, the principle, అదే సూత్రం అది. మనం దేవుని దృష్టిలో గొప్పవారిగా కనబడాలంటే సూత్రం ఏంటంటే మనల్ని మనం చెప్పండి, కానీ తగ్గించుకోవడానికి మానవుడు ఇష్టపడ్డం. తాను తక్కువ అని మానవుడు ఆలోచన చేయడు అసలు. నే ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురిలో నేనే మంచి గొప్పవాడిని, మంచి జ్ఞానం కలిగిన వాడిని, ఆ నలుగురిలో నేనే తెలివి కలిగిన వాడిని, లేకపోతే ఒక పది మంది ఉంటే ఆ పది మందిలో నేనే గొప్పవాడిని అనుకునే నైజం మనిషిది. నాకంటే ఆలోచన పరులు లేరు, నాకంటే జ్ఞానవంతులు లేరు, నాకంటే గొప్పవారు లేరు అనుకునే మనస్తత్వం మనుషులది. అయితే ప్రియ దేవులారా, నువ్వు గొప్పవాడిగా కనపడాలంటే మరి బైబిల్ చెబుతున్న సూత్రం ఏంటంటే నిన్ను నీవు తగ్గించుకోవాలి, నిన్ను నీవు తగ్గించుకోవాలి. ప్రియ దేవుని పిల్లరా, మరి యోహాను ఎలా తగ్గించుకున్నాడు? యోహాను ఎలా తగ్గించుకున్నాడు అంటే యోహాను సువార్త ఏమండి ఇరవై మూడవ వచనం చదవండి.
అందుకొకడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దం
అందుకు అతడు ఇప్పుడు ఇక్కడ యోహాను దగ్గరికి కొంతమంది వచ్చారు. కొంతమంది వచ్చి అడుగుతున్నారు పరిసయ్యులు, నీవు క్రీస్తువా, నువ్వు ఏలియావా, నువ్వు అసలు ఎవరివే, నువ్వు ఏ ప్రవక్తవే అని అడుగుతుంటే యోహాను ఏం చెప్పాలి? యోహాను ఏం చెప్పాలి? అయ్యా, నేను యేసు ప్రభు వారికి ముందుగా పంపబడినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను అనే ప్రవక్తను నేను నేను దైవ వరం వల్ల పుట్టినవాడిని, మరి దేవుని యొక్క అనుగ్రహం వల్ల నేను పుట్టినవాడిని, దేవుని యొక్క ఆత్మచేత నేను నడిపించబడుతున్న వాడిని అని తన గురించి తాను ప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి, తన గురించి తాను ప్రజెంటేషన్ చెప్పుకోవాలి. కానీ యోహాను ఏం చెబుతున్నాడు? నేను ప్రభు త్రోవను సరాళము చేయు
అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని
అరణ్యములో ఎలుగెత్తి చెప్పే ఒక శబ్దాన్ని మాత్రమే, నేను ఒక శబ్దాన్ని మాత్రమే.
ఒకని శబ్దం.
చూసారండి, నేను ఒక శబ్దము మాత్రమే. అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక ఇట్లా కొట్టామనుకోండి, ఒక శబ్దం వస్తుంది, అవునా కదా? ఇట్లా కొట్టాం, ఒక శబ్దం వస్తుంది. నేను ఆ శబ్దాన్ని మాత్రమే నేను. మరి తన గురించి ఎంత చరిత్ర ఉందో చెప్పుకోవడానికి, తన గురించి ఎంత గొప్ప విషయాలు ఉన్నాయో చెప్పుకోవడానికి ఉన్నాయి. కానీ ఆ గొప్ప విషయాలు చెప్పట్లా.
తాను దైవావేశం వల్ల, దైవ అనుగ్రహం వల్ల పుట్టానని, దేవుని వరం వల్ల పుట్టానని, దేవుని చేత పంపబడ్డానని ఇవన్నీ చెప్పట్లేదు. నేను ఒక శబ్దాన్ని మాత్రమే. ప్రియ దేవుని పిల్లరా, అదే తగ్గించుకోవడం అంటే. తగ్గించుకోవడం అంటే నేను బా నా పేరు బాప్తిస్మం ఇచ్చే యోహాను, మా తల్లిదండ్రులు మంచి భక్తిపరులు, నీతిమంతులు, మరి వాళ్ళకి జన్మించిన వాడిని నేను, మా తల్లిదండ్రులు యాజకులు, ఏమండి మా తల్లిదండ్రులు దేవుని మందిరంలో సేవ చేసే యాజకులు, ఇవంతా డీటా బయోడేటా చెప్పట్లా. ఏం చెబుతున్నాడు? నేను ఒక శబ్దాన్ని మాత్రమే, I am voice అంతే, I am a voice, నేను ఒక శబ్దం మాత్రమే అనే మాట చెబుతున్నాడు అంతే. ఇరవై ఆరో వచనం చదవండి.
యోహాను, నేను నీళ్లలో బాప్తిస్మమిచ్చుచున్నాను గాని నా వెనక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు. మీరు ఆయనను నెరుగరు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను.
అబ్బా, ఎంత తగ్గింపు జీవితం చూడండి. నేను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను కానీ నా వెనక ఒకడు వచ్చుచున్నాడు, నా వెనక వస్తున్నాడు, నాకంటే గొప్పవాడు వస్తున్నాడు. హల్లెలూయా. నా వెనక వస్తున్నవాడు నాకంటే గొప్పవాడు. నేను నీళ్ళల్లో బాప్తిస్మం ఇస్తే ఆయన పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇస్తాడు. నాకంటే గొప్పవాడు, ఆయనకు ముందుగా పంపబడిన ఒక శబ్దాన్ని మాత్రమే నేను అని అంటూ ఇంకొక మాట ఏమన్నాడంటే, ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పాను. అబ్బా, ఎంతగా తగ్గించుకున్నాడో చూడండి. తగ్గించుకోవడం అంటే మనం మాటల్లో కాదండి, మాటల్లో తగ్గించుకోవడం కాదు. చాలామంది అయ్యా మేము ఎంత వాళ్ళంలే అయ్యా, మేమెంతటి వాళ్ళంలే అయ్యా, మాదే ఉందిలే అయ్యా అంటూ ఉంటారు. కానీ అసలు రంగంలోకి దిగితే అంతమందే. ఊరికినే మాట వరుసగా అంటారు, మేము ఎంతటి వాళ్ళంలే అయ్యా, మాదే ఉందిలే అయ్యా, మేము అసలు మరి మాదే ఉందిలే అంటూ ఉంటారు. కానీ ఫీల్డ్లో దిగామంటే బ్యాటింగ్ అంత మందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించారా? కేవలం మాటలు చెప్పడం అనేది వేరు, చేతల్లో వేరు. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏమన్నాడు? ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను పాత్రుడను కాదు, యోగ్యుడను కాదు. అబ్బా, ఎంతగా తగ్గించుకున్నాడు యోహాను. అందుకని యేసుక్రీస్తు ఏమన్నాడంటే, అతడు స్త్రీలు కన్న వారందరిలో కూడా గొప్పవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్త్రీలు కన్ కనిన వారందరిలో కూడా అతడు గొప్పవాడు. ఎంత గొప్పవాడో. కానీ ఏమంటున్నాడు? నేను ఒక శబ్దాన్ని మాత్రమే.
నేను ఒక శబ్దాన్ని మాత్రమే అని తనను తాను చూపించుకోలేదు, కానీ ప్రభువుని చూపించాడు. నా వెనక వస్తున్నాడు ఒక ఆయన, నాకంటే అతడు గొప్పవాడు. ఈ మూడవదిగా ఏమన్నాడు? ఆయన చెప్పుల వారు విప్పటానికి కూడా నేను యోగ్యుడను కాను. అంటే ఎంతగా తగ్గించుకున్నాడు. ప్రియ దేవుని పిల్లరా, బైబిల్లో మాట ఉంది ఏంటంటే, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనంలో
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
ఆ ఆ ఆ ఆ
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి
చూడండి, దేవుడు ఏం చేస్తాడు?
అహంకారులను ఎదిరించి దీనులకు కృప
దీనులకు తన కృపను అనుగ్రహించును.
అనుగ్రహించు.
ఎవరికి ఇస్తాడు కృప అంటే తగ్గించుకున్న వాడికి, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. చూడండి, మనకి బైబిల్లో పరిసయ్యుడు సుంకరి ఉన్నారు. పరిసయ్యుడేమో అహంకారపూరితమైన ప్రార్థన చేస్తున్నాడు. నేను అంతటోడిని, నేను ఇంతటోడిని, నా భక్తి అంత గొప్పది, నా విశ్వాసం ఎంత గొప్పది, నేనిచ్చే కానుక ఎంత గొప్పది అని ప్రార్థన చేస్తున్నాడు పరిసయ్యుడు. కానీ సుంకరి దూరాన నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థన చేశాడు సుంకరి. ఎవరి ప్రార్థనకి జవాబు వచ్చిందంటే సుంకరి ప్రార్థనకి దేవుడు జవాబు ఇచ్చాడు. హల్లెలూయా. పరిసయ్యుని ప్రార్థనకి జవాబు ఇచ్చినట్టుగా బైబిల్లో లేదు. పరిసయ్యుని ప్రార్థన దేవుడు విన్నట్టుగా బైబిల్లో లేదు. పరిసయ్యుడి ప్రార్థనకి దేవుడు సంతోషపడినట్టుగా బైబిల్లో లేదు. కానీ సుంకరి చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, సంతోషపడ్డాడు. ఆ సుంకరిని నీతిమంతునిగా దేవుడు తీర్చాడు. హల్లెలూయా. కనుక ఎవరిని దేవుడు హెచ్చిస్తాడు అంటే తను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించ. మరి యోహాను ఎలాంటి వాడు? అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు. గొప్పవాడు ఎలా అయ్యాడు? తనను తాను తగ్గించుకోబట్టే, తను తాను తగ్గించుకోబట్టే అతడు గొప్పవాడు అయ్యాడు. నేనేమీ కాను, నేను ఒక శబ్దాన్ని మాత్రమే, నేను ఆయన చెప్పుల వారు విప్పడానికి కూడా నేను యోగ్యుడను కాను. బా ఎంతగా తగ్గించుకున్నాడు యోహాను. అందుకని స్త్రీలు కన్నవారిలో అతడు గొప్పవాడని యేసుక్రీస్తు ద్వారా ప్రశంసించబడ్డాడు బాప్తిస్మమిచ్చి యోహాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ